Deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి ఆయన శ్రీవారి దర్శనానికి వెళ్ళారు. దర్శనానికి ముందు తన చిన్న కుమార్తె ఫలీనా అంజనీతో డిక్లరేషన్ మీద pawankalyan సంతకం చేయించారు. ఆమె మైనర్ కావడంతో pawankalyan కూడా తండ్రి హోదాలో డిక్లరేషన్ మీద సంతకాలు చేశారు. సాధారణంగా దర్శనానికి వెళ్ళే సమయంలో ఒక చోట క్యూ లైన్లోనే ఈ డిక్లరేషన్ మీద సంతకం చేసి వెళ్తుంటారు. అయితే డిప్యూటీ సీఎం pawankalyan విషయంలో మాత్రం ఆ డిక్లరేషన్కు సంబంధించిన ఫైల్ను వారు ఉంటున్న దగ్గరికే తీసుకొని వచ్చి pawankalyan చిన్న కుమార్తెతో సంతకాలు తీసుకున్నారు. pawankalyan కూడా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేశారు. సాధారణంగా హిందూ సాంప్రదాయాల ప్రకారం తండ్రికి సంబంధించిన సాంప్రదాయాలు ఎక్కువగా వారసత్వంగా వీటన్నింటినీ పాటిస్తూ ఉంటారు. అయితే pawankalyan ఆయన మూడవ సతీమణి అన్నా లెజ్నోవా కుమార్తె ఈమె ఫలీనా అంజని, ఆమె అయితే క్రైస్తవాన్ని పాటిస్తూ ఉన్నారు అన్నదైతే ఈ డిక్లరేషన్ బట్టి అర్థమవుతోంది. pawankalyan తన ఇద్దరు కుమార్తెలతో కలిసి దర్శనం చేసుకున్నారు. డిక్లరేషన్ ఇవ్వడం అనేది మాత్రం దాన్ని అధికారికంగా జనసేన పార్టీ కూడా ప్రకటించుకుంది. తన చిన్న కుమార్తెతో డిక్లరేషన్ మీద pawankalyan సంతకాలు చేయించారు, ఆయన కూడా సంతకం చేశారని జనసేన పార్టీనే అధికారికంగా కూడా బయటకు వెల్లడించింది. అయితే ఈ డిక్లరేషన్ అంశం మొన్న jagan mohan reddy Tirumala కు వెళ్ళే సమయంలో పెద్ద వివాదాస్పదమైంది. ఆ సమయంలో కూడా చాలామంది డిక్లరేషన్ మీద సంతకం చేయాలని పట్టుబట్టారు. ఆ నేపథ్యంలోనే pawankalyan తన చిన్న కుమార్తెతో సంతకం చేయించడం ద్వారా తదుపరి వివాదం లేకుండా చూసుకున్నారు అన్నదైతే అర్థమవుతోంది. సో pawankalyan చిన్న కుమార్తె తన తండ్రి హిందూ మతాన్ని కాకుండా వాళ్ళ అమ్మ వైపు నుంచి వచ్చిన క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారు అన్నదైతే స్పష్టంగా అర్థమవుతోంది. సో ఇలాంటి విషయాల్లో సాధారణంగా వివాదం చేయకుండా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు జీవిత భాగస్వామిగా ఇతర మతాల వాళ్ళని ఎంచుకొని అంతా చేసిన తర్వాత కేవలం గుళ్ళ దగ్గర ఇలాంటి పట్టింపులు పోయి లేదు చేయాల్సిందే, సంతకాలు చేయాలి, వారంతా అన్యమతస్తులు, అన్యమతస్తులు అన్న పదం కూడా తప్పు, అన్యమతస్తులు అని వాడడం, అందులోనూ pawankalyan లాంటి వారు వాడడం కూడా తప్పు. ఎందుకంటే ఆయనే ఒక క్రైస్తవ మతస్థురాల్ని వివాహం చేసుకున్నారు, అదేం తప్పు కాదు. అలాంటప్పుడు అన్యమతస్తులు అని మాట్లాడడం ద్వారా తన సొంత సతీమణి మతాన్ని కూడా ఒక విధంగా తక్కువ చేసి మాట్లాడినట్లే అవుతుంది. pawankalyan లాంటి వారు కూడా, జనసేన వాళ్ళు కూడా అన్యమతం లాంటి పదాలు కూడా వాడకుండా ఉండడం మంచిది. అసలు చెప్పాలి అంటే Tirumala కు ఇలాంటి డిక్లరేషన్ సాంప్రదాయం అవసరమా అన్నది కూడా ఆలోచించాలి. ఇతర మతస్థులు మన గుడి దగ్గరకు వస్తూ ఉంటే, మన స్వామి దగ్గర నిలబడి దండం పెడుతూ ఉంటే దానికి మనం అంతా గర్వపడాలి. కానీ హిందువులుగా అలా వచ్చే వాళ్ళని అడ్డుకోవాలి అన్నట్టుగా ఇలాంటి డిక్లరేషన్ ఇలాంటివన్నీ తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అన్నది అయితే ఆలోచించుకోవాలి. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే దీని మీద పునరాలోచన చేసే అవకాశం లేదు. ఎందుకంటే jagan mohan reddy ఎప్పుడన్నా Tirumala రావాలనుకున్నప్పుడు ఈ అంశం ఆధారంగా ఆయన మీద విపరీతంగా బురద జల్లేందుకు, నెగిటివ్ ప్రచారం చేసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభు ఈ ప్రభుత్వం అయితే దాన్ని కంటిన్యూ చేస్తుంది. కాకపోతే ఓవరాల్గా ఇలాంటివి అవసరమా? ఎందుకంటే రోజుకు ఐదారు వేల మంది ఇతర మతస్థులు కూడా స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ మొన్న జరిగిన ఎపిసోడ్తో ఒక విధంగా డిస్టర్బ్ చేసినట్టు కూడా అయింది. ఎవరైనా నమ్మకంతోనే వస్తారు అంత దూరం.
పైగా Tirumala వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే ఎన్నో ప్రయాసాలు ఉంటాయి. గంటల కొద్ది క్యూ లైన్లలో నిలబడాల్సి ఉంటుంది. అలా నిలబడేందుకు కూడా సిద్ధపడి ఇతర మతస్థులు స్వామి దర్శనానికి వస్తూ ఉన్నారంటే ఏదో కొంత విశ్వాసం, స్వామిని దర్శించుకోవాలన్న ఆకాంక్ష లేకుండా సరదాగా అయితే ఎవరు రారు. కాబట్టి ఈ డిక్లరేషన్ అన్నది ఎంతవరకు అవసరం అన్నది కూడా ఆలోచించాలి.